హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతున్న ఒక సినిమా గురించి మాట్లాడబోతున్నాం. ఆ సినిమా ఏంటంటే విశ్వక్ సేన్ డైరెక్ట్ చేస్తున్న కొత్త సినిమా CULT. ఈ సినిమా గురించి అన్ని interesting details, technical crew, release plans అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. Let's get started. ఈ రోజు మే పదకొండు రెండు వేల ఇరవై ఐదున హైదరాబాద్లోని రామానాయుడు స్టూడియోస్లో విశ్వక్ సేన్ కొత్త సినిమా CULT గ్రాండ్గా లాంచ్ అయింది. ఈ ఈవెంట్లో అల్లు అరవింద్, ఎస్ రాధాకృష్ణ లాంటి వాళ్లు పాల్గొన్నారు. అల్లు అరవింద్ గారు మొదటి క్లాప్ కొట్టగా రాధాకృష్ణ గారు టైటిల్ లోగోని ఆవిష్కరించారు. ఇది కేవలం ఒక రెగ్యులర్ సినిమా కాదు, ఒక పాన్-వరల్డ్ ప్రాజెక్ట్. అంటే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. విశ్వక్ సేన్ ఈ సినిమాకి డైరెక్టర్గా, హీరోగా, స్టోరీ రైటర్గా అన్ని రోల్స్ చేస్తున్నాడు. Falaknuma das, దస్ కా ధమ్కీ తర్వాత ఇది అతని మూడో డైరెక్టోరియల్ ప్రాజెక్ట్. CULT సినిమా ఒక న్యూఏజ్ పార్టీ థ్రిల్లర్గా వస్తోంది. ఈ సినిమా వియత్నాంలో జరిగిన ఒక నిజ ఘటన నుంచి స్ఫూర్తి తీసుకుందట.
వియత్నాంలో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి నుండే ఇన్స్పైర్ అయ్యి నేను రాసిన ఇది.
ఈ సినిమా కాంటెంపరరీ ఇష్యూస్ని ఒక థ్రిల్లింగ్, ఎంటర్టైనింగ్ విధంగా చూపించబోతున్నట్లు అనిపిస్తోంది. విశ్వక్ సేన్ గతంలో Falaknuma das లాంటి రా అండ్ రియలిస్టిక్ సినిమాలు చేశాడు కాబట్టి CULT కూడా అలాంటి ఇంటెన్స్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతుందని ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు CULT సినిమా టెక్నికల్ క్రూ గురించి చూద్దాం. సంగీతం అందిస్తోంది K G F fame Ravi Basrur. Aravind Viswanathan cinematography handle చేస్తోన్నారు. పెళ్లిచూపులు ఫేమ్ తరుణ్ భాస్కర్ డైలాగ్స్ రాస్తున్నారు. ఇంకా editing Raviteja Girijala, art direction Aravind Mule, V F X Prashanth Nair, action Karunak A R, costume design Annapurna. ఒక స్టెల్లర్ టీం ఈ సినిమాకి వర్క్ చేస్తోంది. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ సినిమాలో నలభై మంది నూతన నటీనటులు ఇంట్రడ్యూస్ అవుతున్నారు. కొత్త టాలెంట్తో పాటు ఎక్స్పీరియన్స్డ్ టీమ్ కాంబినేషన్ చాలా బావుంటుందని అనిపిస్తోంది. CULT సినిమా ఒక పాన్వరల్డ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ సినిమా తెలుగు, హిందీతో పాటు స్పానిష్, జపనీస్, ఇంగ్లీష్ భాషల్లో రిలీజ్ కాబోతోంది. కానీ ఇంట్రెస్టింగ్గా తమిళ్, మలయాళం, కన్నడ లాంటి సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో రిలీజ్ కావడం లేదు. ఇది ఒక బోల్డ్ డెసిషన్. ఎందుకంటే విశ్వక్ సేన్ ఈ సినిమాతో గ్లోబల్ ఆడియన్స్ని టార్గెట్ చేస్తున్నాడు. ఇది టాలీవుడ్ నుంచి ఒక కొత్త ట్రెండ్ సెట్ చేసే అవకాశముంది. So friends, Vishwak Sen cult cinema గురించి ఫుల్ డీటెయిల్స్ మీకు తెలిసిపోయాయి. ఈ సినిమాపై మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు టేక్ కేర్, బై బై.